Hello hi welcome to Telugu cook book channel. ఈ వీడియోలో పెసరపప్పుతో లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తాము. ఈ లడ్డూలో చాలా ప్రోటీన్ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా బలంనిస్తుంది. ఫస్ట్గా నేను ఇక్కడ పెసరపప్పును కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కప్పుకి లీటర్ పాలు చొప్పున రెండు కప్పులు తీసుకున్నా కాబట్టి రెండు లీటర్ల పాలను మరిగించుకుంటున్నాను. తర్వాత పెసరపప్పులోని చెమ్మ ఆరిపోయి ఇంకా మంచి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. వన్స్ పెసరపప్పు వేగిన తర్వాత మనకు వాసన అనేది చేంజ్ అవుతుంది. వేగిన దాన్ని మిక్సర్ గ్రైండర్లో తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పు పొడిని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత మనం ముందుగా మరిగించుకున్న పాలను కూడా యాడ్ చేసి పెట్టుకోవాలి. పాలు అనేది మనం ఫస్ట్ వేసిన దానికంటే వన్ బై ఫోర్త్ వచ్చేంత వరకు వేయాలి. తర్వాత ఇందులో ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత పాలు వేసిన పెసరపప్పు మిశ్రమంని బాగా వేయించుకోవాలి. చుట్టూ అంటుకోకుండా వేయించుకోండి. తర్వాత పంచదారను తీసుకొని ఒక కప్పు పెసరపప్పుకు ఒక కప్పు పంచదార తీసుకోవాలి. మెత్తగా మిక్సీ జార్లో పౌడర్లా చేసుకోండి. ఇందులో ఐదారు యాలకులు వేసి మళ్ళీ పౌడర్ చేసుకోండి. ఈ చక్కెర మిశ్రమంని మనం పెసరపప్పు దాంట్లో మళ్ళీ యాడ్ చేసుకోవాలి. పంచదార మొత్తం పెసరపప్పులో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. వన్స్ పంచదార మొత్తం చక్కెరలో కలిసిన తర్వాత ఇందులోకి watermelon seeds dry roast చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తే నెయ్యిలో వేయించి వేసుకోండి, బాగుంటుంది. తర్వాత రెడీ అయిన మిశ్రమంని చేత్తో మెల్లిగా లడ్డూలాగా ఒత్తుకోండి. ఈ వీడియోలో పాలు యాడ్ చేసిన క్లిప్ ఒకటి మిస్ అయింది, అదొక్కటి మీరు గమనించుకోండి. Thanks for watching.